టాలీవుడ్లో ఎంతోమంది యాంకర్లు ఉన్నారు. మరి వారి కూతుళ్ళు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో ఉన్న యాంకర్లో ఒకరు హరితేజ. ఈమె కూతురు పేరు భూమి, ప్రస్తుతం స్టడీస్లో ఉంది. మరో యాంకర్ సమీరా భరద్వాజ్, ఈమె సింగర్గా కూడా రాణిస్తున్నారు. ఈమె కూతురు పేరు ఆద్య, ప్రస్తుతం స్టడీస్లో ఉంది ఆద్య. అలాగే మరో యాంకర్ ప్రవీణ, ఈమెకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారి పేర్లు వందన, వాణి. ప్రస్తుతం వారిద్దరు స్టడీస్లో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ బిత్తిరి సత్తి, ఈయన కూతురు పేరు దేవి, ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉంది దేవి. అలాగే టాలీవుడ్లో యాంకర్గా, మిమిక్రీ ఆర్టిస్ట్గా ఎంతో పేరు సాధించారు శివారెడ్డి. ఈయనకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారి పేర్లు అన్షిత, జోషిత. వీరిద్దరు హయ్యర్ స్టడీస్లో ఉన్నారు ప్రస్తుతం. అలాగే టాలీవుడ్లో సీరియల్ ఆర్టిస్ట్గా, యాంకర్గా కూడా మంచి పేరు సాధించారు ప్రభాకర్. ఈయన కూతురు పేరు దివ్య, ప్రస్తుతం టాలీవుడ్లో యాక్టర్గా కొనసాగుతుంది దివ్య. అలాగే టాలీవుడ్లో సీరియల్ ఆర్టిస్ట్గా, యాంకర్గా కూడా మంచి పేరు సాధించారు అర్జున్ అంబటి. ఈయన కూతురు పేరు అర్క, ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది అర్క. అలాగే మరో యాంకర్ రేవంత్, ఈయన సింగర్గా కూడా రాణిస్తున్నారు టాలీవుడ్లో. ఈయన కూతురు పేరు తన్వి, ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది తన్వి. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ చలాకి చంటి, ఈయన కమెడియన్గా కూడా మంచి పేరు సాధించారు. ఈయన కూతురు పేరు రాగిణి, ప్రస్తుతం స్టడీస్లో ఉంది రాగిణి. అలాగే మరో యాంకర్ లోబో, ఈయనకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు. అలాగే టాలీవుడ్లో కమెడియన్గా, యాంకర్గా కూడా ఎంతో పేరు సాధించారు అలీ. ఈయనకు ఇద్దరు కూతుర్లు, వారి పేర్లు ఫాతిమా, రమీజోన్, జుబేరియా. అయితే వీరిలో పెద్ద కూతురు పెళ్లి చేసుకుని విదేశాల్లో స్థిరపడ్డారు. ఇంకొకరు స్టడీస్ కొనసాగిస్తున్నారు. అలాగే టాలీవుడ్లో లెజెండరీ సింగర్గా ఎంతో పేరు సాధించారు బాలసుబ్రహ్మణ్యం గారు. ఈయన పలు ప్రోగ్రామ్స్కు వ్యాఖ్యాతగా కూడా అలరించి ఆకట్టుకున్నారు. ఈయన కూతురు పేరు పల్లవి, ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో యాంకర్గా, సింగర్గా కూడా మంచి పేరు సాధించారు హేమచంద్ర. ఈయన టాలీవుడ్లో మరో సింగర్ అయిన శ్రావణ భార్గవిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి కూతురు ఉంది, పేరు శ్రీకరి, ప్రస్తుతం స్టడీస్లో ఉంది శ్రీకరి. అలాగే టాలీవుడ్లో సింగర్గా అలాగే యాంకర్గా కూడా మంచి పేరు సాధించారు సునీత. ఈమెకు మొదట శ్రీనివాస్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. అయితే వారిద్దరు తర్వాత విడిపోయారు. అయితే సునీత రామ్ అనే వ్యక్తిని రెండో వివాహం చేసుకున్నారు. సునీతకు కూతురు ఉంది, పేరు శ్రేయ, ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉంది శ్రేయ. అలాగే టాలీవుడ్లో యాక్టర్గా, యాంకర్గా కూడా ఎంతో పేరు సాధించారు ఝాన్సీ. ఈమెకు టాలీవుడ్లో యాక్టర్ కమ్ యాంకర్ అయిన జోగి నాయుడుతో వివాహం జరిగింది. అయితే వీరిద్దరి మధ్య మనస్పర్ధ అభిప్రాయ భేదాల కారణంగా విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో వారిద్దరూ విడిపోయారు. అయితే ఝాన్సీకి కూతురు పుట్టింది. ఆమె పేరు ధన్య. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉంది ధన్య. అయితే జోగి నాయుడు ఝాన్సీతో విడాకులు అయిన తర్వాత లేఖన ఆమెను రెండో వివాహం చేసుకున్నారు. వారికి కూతురు పుట్టింది. పేరు వియాన్సీ. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది వియాన్సీ. అలాగే టాలీవుడ్లో యాంకర్గా ఎంతో పేరు సాధించారు రవి. ఈయనకు కూతురు ఉంది. పేరు వియా. ప్రస్తుతం స్టడీస్లో ఉంది వియా. పలు షోలలో కూడా ఈమె సందడి చేసింది. అలాగే టాలీవుడ్లో యాంకర్గా తనదైన మార్కుని ప్రదర్శిస్తూ ఉంటారు ఓం Omkar. ఈయనకు కూతురు ఉంది. పేరు అమృత. ప్రస్తుతం స్టడీస్లో ఉంది అమృత. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ నందు. ఈయన టాలీవుడ్లో హీరోగా కూడా కొనసాగుతున్నారు. డి వంటి షోలకు ఈయన యాంకరింగ్ చేస్తూ అలరిస్తున్నారు. అయితే టాలీవుడ్లో సింగర్ అయిన గీతా మాధురిని ప్రేమించి వివాహం చేసుకున్నారు నందు. వీరికి కూతురు ఉంది. పేరు దాక్షాయిని. ప్రస్తుతం స్టడీస్లో ఉంది దాక్షాయిని. అలాగే టాలీవుడ్లో యాంకర్గా తిరుగులేని ఇమేజ్ని సాధించారు సుమ కనకాల. ఈమె టాలీవుడ్లో యాక్టర్ అయిన రాజీవ్ కనకాలను ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి కూతురు ఉంది. పేరు మనస్విని. ప్రస్తుతం స్టడీస్లో ఉంది మనస్విని. అలాగే టాలీవుడ్లో యాంకర్గా ఎంతో పేరు సాధించారు ఉదయభాను. ఈమెకు ఇద్దరు కూతుర్లు. వారి పేర్లు భూమి ఆరాధ్య, యువి నక్షత్ర. వీరిద్దరు కూడా హయ్యర్ స్టడీస్లో ఉన్నారు ప్రస్తుతం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ జోర్దార్ సుజాత. ఈమె టాలీవుడ్లో కమెడియన్ అయిన రాకింగ్ రాకేష్ని ప్రేమించారు. వీరిద్దరూ జబర్దస్త్ షోలో ప్రేమ ద్వారా ఒక్కటయ్యారు. తర్వాత పెద్దల సమక్షంలో వీరు వివాహం చేసుకున్నారు. అయితే వీరికి కూతురు ఉంది. పేరు ఖ్యాతిక. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది ఖ్యాతిక. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ మానస్. మానస్కు కూతురు ఉంది. అలాగే టాలీవుడ్లో సింగర్గా యాంకర్గా కూడా ఎంతో పేరు సాధించారు ఎస్పి చరణ్. ఈయనకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారిద్దరు కూడా ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో యాక్టర్గా యాంకర్గా మంచి పేరు సాధించారు చందు. జబర్దస్త్ వంటి షోలలో ఈయన సందడి చేశారు కూడా. ఈయన కూతురు పేరు యోధ. ఈమె కూడా టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. జబర్దస్త్, శ్రీదేవి వంటి డ్రామా కంపెనీ వంటి షోలలో ఈమె సందడి చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా ఎన్నో షోలకు యాంకర్గా కూడా చేసి ఆకట్టుకున్నారు రోజా. ఈమె కూతురు పేరు అంశు మాలిక. ఈమె త్వరలోనే టాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వనున్నారు. అలాగే టాలీవుడ్లో యాంకర్గా ఎంతో మంచి పేరు సాధించారు సుడిగాలి సుధీర్. సుధీర్కి తమ్ముడు ఉన్నారు, పేరు రోహన్. రోహన్ కూతురు విషిత ప్రస్తుతం స్టడీస్లో ఉంది. అయితే సుడిగాలి సుధీర్ తమ్ముడు కొడుకు అయిన రోహన్ కూతురు విషిత సుధీర్కి కూతురు అవుతుందని చెప్పాలి. అలాగే జీ తెలుగులో వచ్చే ఎన్నో షోలలో సందడి చేస్తూ ఉంటుంది ఈరియా. ఈమె తల్లి పేరు పద్మ. ఈమె కూడా యాంకర్గా ఉన్నారు టాలీవుడ్లో. అలాగే టాలీవుడ్లో యాంకర్గా ఎంతో మంచి పేరు సాధించారు రష్మి గౌతమ్. అయితే రష్మి గౌతమ్కి సిస్టర్ ఉన్నారు, పేరు నదియా. నదియాకు కూతురు ఉంది, ఆమె పేరు ఏషియా. అయితే చెల్లి కూతురు కావడం వల్ల ఏషియా రష్మికి కూతురు అవుతుందని చెప్పాలి. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న యాంకర్లకు సంబంధించి వారి కూతుర్లకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.